మెగా అర్జున్ కాదా? మెగాస్టార్ అందరివాడు, చిన్న చిన్న టుంబ్రి విషయాలకు అతీతం. మరి ఆయన కూడా అద్భుతంగా జరిగిన పట్నా ఈవెంట్ అనంతరం ట్రైలర్ గురించి ఓ చిన్న ట్విస్ట్ వేసి ఉంటే మిగిలిన మెగా హీరోలంతా ఫాలో ఫాలో అయ్యేవారేమో. పోనీ వీళ్ళంతా ఎప్పుడు ఏ సినిమా మద్దతు ఇవ్వలేదు, సపోర్ట్ చేయలేదు అంటే ప్రతి సినిమా విడుదల ముందే విషెస్ చెప్పే మెగా హీరోలు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం మౌనం. అంటే రెచ్చ గెలిచి ఉన్న బన్నీ ఇప్పుడు మెగా ఇంటి వంట మాత్రం ఒంటరి అన్నమాట. అయినా బన్నీకేం ఫరక్ లేదు, ఎందుకంటే మెగా కాంపౌండ్ హీరోగానే బన్నీ సినిమాలోకి ఎంట్రీ అయి ఉండొచ్చు. కానీ ఎదిగింది మాత్రం తన బలం, తన సత్తా, తన ప్లానింగ్తోనే. పుష్ప టూ సినిమాను కేవలం సుకుమార్ సినిమాగానే చూడలేము. బన్నీ కేవలం ఆ సినిమాకు హీరో మాత్రమే కాదు, పుష్ప టూ ఎలా ఉండాలి అన్నది అడుగు అడుగున ఇచ్చుకుంటూ చూసుకుంటూ వస్తున్నాడు, ప్లానింగ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. అందువల్ల ఇప్పుడు ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకున్నా బన్నీకి పోయేదేమీ లేదు. కానీ ప్రపంచమంతా జేజేలు పలుకుతున్న వేళ సొంత ఇంటి మనుషులు శభాష్ అని ఒక్క మాట అనకపోతే కొంచెం బాధగా ఉండొచ్చు. అంతకన్నా చెప్పాల్సింది ఏమిటంటే ప్రపంచానికి తమ కుంపట్లు వేరు వేరు అని చెప్పినట్లు ఉంటుంది.